హలో
పట్టుకోండి.
ఆ అన్నయ్య చెప్పండి.
అఖిల
చెప్పండి అన్నయ్య.
చెప్పు, అన్నం తిన్నావా?
ఆ తిన్నా.
ఏం కూర?
ఆలు.
ఆలూ ఫ్రైయా? సర్లే, ఆ రోజు నువ్వు నన్ను ప్రాంక్ చేసినావు అని నేను అనుకోలేదు, కానీ ప్రాంక్ అని చెప్పాను అనుకో, నాకు కొంచెం డౌట్ ఉండే.
డౌటా?
డౌట్ ఉండే, అది ప్రాంకా కాదా అని డౌట్ ఉండే. పాపం అమ్మాయి నిజంగానే చెప్పింది కావచ్చు ఏంది అని ఇట్లా కాల్ చేసిన.
ఆ,
కొంచెం ఆలోచించిన, ఆలోచించి కాల్ చేసిన అనమాట.
అయిపోయింది. నా మాటలు మిమ్మల్ని కదిలించాయా?
కదిలిచ్చినాయి అందుకే. అంటే ఆ ఆలోచన వచ్చిందంటే రాత్రి పడుకున్నప్పుడు కూడా, అంటే మొన్న వచ్చింది బేసిక్గా, అరే ఇది నిజమైతే బాగుండు, నిజంగా ప్రాంకేనా అని అనిపించింది.
ఓకే ఓకే, ఇప్పుడు మీరు నా మీద ప్రాంక్ చేస్తున్నారు నాకు తెలుసు.
ఎవరు? చీ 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 ప్రాంక్ నాకు వీడియో కాల్ చేయి కావాలంటే, అర్థమైందా?
ఆ, వీడియో కాల్ చేస్తే మీరు కనిపిస్తారు కానీ మీ ముందున్న కెమెరా ఎలా కనిపిస్తుంది?
నేను మొత్తం రౌండ్ రౌండ్ చేసి చూపిస్తా కదా నేను ఎక్కడ ఉన్నా అనేది. నేను నాకు నిజంగా మనసుకి అనిపించిన నీకు కాల్ చేసిన, ఉత్తర జోకే చేయలే నేను. అంటే నువ్వు నిజంగా చెప్పలేదా? ఓన్లీ ప్రాంక్ కోసం చెప్పినావా? ఏ అంత హర్ట్ చేసినావు డేంజర్గా.
అయ్యో.
అంటే నిజం కావచ్చు అని అనుకున్న ఫీల్ అనిపించింది సడన్గా. అంటే ఫస్ట్ ఫ్రెండ్షిప్ చేయి, తర్వాత తెలుస్తుంది కదా జర్నీ చేద్దాం అదే అని చెప్పని అన్నావు కదా. అంటే నిజంగానే కూకట్పల్లి కావచ్చు అది ఇది అని అనుకున్నా, కానీ ఆశలు సమాధి చేస్తూ బంధాలను బందీ చేస్తూ అన్నట్టున్నది ఇప్పుడు.
అయ్యో.
ఏ నిజం చెప్పు అబ్బా, అన్నిసార్లు నువ్వు love you love you love you love you love you అని చెప్పని అంటా ఉంటే నేను సీరియస్గానేనా అని అనుకున్నా, కానీ నువ్వు మరీ ప్రాంక్ అంటే నేను నమ్మలేకపోతున్నా. కానీ నీ హార్ట్లో నీ మనసులో అయితే ఉండదని నాకు అర్థమవుతుంది.
ఏముంది
ఆహా, అంటే నీ మనస్ఫూర్తిగా చెప్పినావా లేదా లవ్ you అని?
అంటే ప్రాంక్ కాబట్టి చెప్పిన.
అంటే ప్రాంక్ కాబట్టి మనస్ఫూర్తిగా చెప్పినావు, లేకపోతే మనస్ఫూర్తిగా అంటే నీ మనసులో లేదా అసలు?
ఏముంటాయి, ఒక రెస్పెక్ట్ తప్ప అలాంటివి ఏం లేదు.
అంతేనా? ఆ రెస్పెక్ట్ అంటే స్కూల్ సార్కో స్కూల్ టీచర్కో అయితే అయిపోతుంది, నాకెందుకు?
అక్కడ ప్రాంక్ చేయమని
ఉమ్,
సో అందుకే నేను
అవునా? అంటే ప్రాంక్ అయిపోయిన తర్వాత కూడా రియలైజ్ అయ్యి కూడా అప్పుడు అనొచ్చు కదా మరి ఇట్లా ప్రాంక్ అయిపోయిన తర్వాత రియలైజ్ అయ్యి కూడా నేను ఊరికే అన్నాను సారీ అని, మా అంటే హార్ట్ఫుల్గా చెప్పలేదు, ఉత్తే ప్రాంక్ చేయమని చెప్తే అని చెప్పి అప్పుడే రివీల్ చేసి ఉండాల్సింది నువ్వు అసలు.
ఆ?
నేను ఇప్పుడు అంత ఫీల్ అయిపోయినా కాదు కదా. హలో,
ఏమో అంతా పట్టించుకుంటారా?
ఉమ్, పట్టించుకో, క్లియర్ లేదు వాయిస్, కొంచెం కరెక్ట్ సిగ్నల్కి రావా?
మీరు దాన్ని అంత తీసుకుంటారని అనుకోలేదు.
తీసుకున్నా తీసుకుంటామని అనుకో అంటే నువ్వు ఎట్లా నువ్వు ఎట్లా చెప్తావు తీసుకుంటానా తీసుకోనా అనేది నువ్వు ఎట్లా చెప్తావు అన్నా?
ఆ? అంటే ఆ రోజు మీరే కదా చెప్పారు నాకు ఇష్టం లేదు అది ఇది అని.
నేను చెప్పినా ఇష్టం లేదు అది ఇది అని చెప్పి చెప్పినా కానీ అంటే మనసుకు తాకుతుంది కదా, ఏదో రోజు అవుతుంది అని కదా. నువ్వే అన్నావు కదా అప్పుడు, నువ్వు జోకులను
ఇది ఖచ్చితంగా ప్రాంకే.
ఏ నేను ప్రాంకింగ్ చేస్తాను, వీడియో కాల్ చేయి, నువ్వు కావాలంటే వీడియో కాల్ చేయి, నేను చూపిస్తే ఎక్కడ ఉన్నాను. నేను ఒక్కనే ఉన్నా, నేను ఒక్కనే ఉండి నేను ఆలోచిస్తా ఉంటే నాకు గుర్తు వచ్చినావు, నంబర్ సెర్చ్ చేసిన మొత్తం ఈ అప్పుడు ఆ రోజు కాల్ చేసినావు కదా అని టక్ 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 చూస్తున్నా. నాకు అసలు ఐడియా రాలే, రెండు మూడు రాంగ్ నెంబర్లు కొట్టినా. లాస్ట్కి మళ్ళీ ఇంకోసారి కాల్ చేస్తేనేమో మీ మమ్మీ ఎత్తింది. మీ మమ్మీ ఎత్తితే అరే ఇది కూడా రాంగ్ నెంబర్ కావచ్చు అని నేను అనుకున్నా. కానీ ఫస్ట్ నీ నీ పేరు అడిగిన నాకు ట్రూ కాల్ అలా పడింది ఆ రోజు.
ఆ,
ఆ, ఇట్లా అఖిల దినాన్ని నంబర్ అంటే అవును మా పిల్లలే, ఎవరు మీరు అని అంటే ఇట్లా నా పేరు టోనీ అండి అది ఇది అని చెప్పి చెప్పిన.
ఆ.
ఆ,
చెప్పింది మమ్మీ నాకు.
చెప్పిందా? అదే ఇప్పుడు నేను ఏం చేయాలి మరి? ఇప్పుడు ఆలోచించి సైలెంట్గా ఉండిపోవాలా, కట్ చేసుకోవాలా?
అన్నయ్య మీరు అలా అనకండి ప్లీజ్.
ఆ? హర్ట్ చేసినావు అఖిల, నువ్వు చాలా హర్ట్ చేసినావు, నువ్వు బాధ అనిపిస్తుంది.
అమ్మో,
ఆ, ఏం చేద్దాం మరి ఇప్పుడు పరిస్థితి?
ఏం చేస్తారు?
ఆ, డ్రాప్ కావాలా?
లేకపోతే
అరే లేకపోతే ఏందో అట్టి ఫీలింగ్స్ లో అనుకుంటావు నువ్వు, I love you I love you I love you అని చెప్పి మీ అమ్మ అమ్మాయిల అమ్మాయిల ఆ- అమ్మాయిల ఆ-
ఓ my God, మీరు నేను అట్లా అన్నయ్య వాళ్ళు చెప్పమన్నారు కాబట్టి చెప్పాను, అంతేగాని నేను ఒక ఫీలింగ్స్ తో ఆడుకోవాలని కాదు.
అంటే అమ్మ అన్- అంటే ఫీల్ నాకు నాకు ఫీలింగ్స్ ఉన్నాయా, నాకు నేను మనిషిని కాదా, నేను నాకు ఫీలింగ్స్ ఉన్నాయా, నేను మనిషిని కాదా అంటే ఆడోళ్ళు ఆడోళ్ళు అనిపించుకున్నావు నువ్వు ఇప్పుడు.
నాకెందుకు ఉంటాయి ఫీలింగ్స్?
ని- నిజంగా చూసినావా?
అయ్యయ్యో, అలా అని కాదు. మీ ప్లే ఆ రోజు మీరు మీకు కాకుండా ఇంకెవరికైనా వేరే వాళ్ళకి కాల్ చేసి ఉంటే అదే కదా, వాళ్ళు చెప్పమన్నారు కాబట్టి నేను చెప్ చెప్పేదాన్ని, అందుకే చెప్పాను కదా.
ఆ, అంటే నువ్వు ఎవరు పడితే వాళ్ళకి ఇష్టం ఉన్నట్టు చెప్తావు అట్లా I love you
చిచ్చి కాదు, అట్లేం లేదు.
అంటే ఈ నా నాలా నాలా సెన్సిటివ్ పర్సన్స్ కూడా ఉంటారు.
ఆ,
ఆ, అంటే ఒక ఏదో మనసులో ఏదో కలుపుమని తాకింది ఒకటేసారి మ- ఇట్లా అనేసరికి బాధ అనిపిస్తుంది.
వాయమ్మో.
ఇచ్చి నా నేను చాలా చాలా హర్ట్ అయిపోయినా. ఏదో ఆలోచన చేసి డైరెక్ట్ ఆలోచిస్తే నువ్వు ఇప్పుడు లాస్ట్కి వస్తే ఇట్లా ఎత్తేసుడు కరెక్ట్ కాదు. అందుకే అసలు అమ్మాయిలను నమ్మద్దు.
మీకు ఆల్రెడీ తెలుసు నేను
నమ్మకూడదని తెలిసి కూడా నమ్మడమే అమ్మాయిలకు ఉన్న లక్షణం.
What is
జోకా?
బాగుంది.
నేను నిజంగా బాధపడుతున్నా, నీకు నా బాధ అర్థమైతలేదు అసలు. ఆ? నువ్వు నాకు పెద్ద షాక్ ఇచ్చినావు, నువ్వు సడన్
అయ్యో, నేనేమి ఇచ్చినా?
పెద్ద షాక్ ఇచ్చినావు నాకు. ఇప్పుడు లేని పోని నంది అవుతుంది, నేను ఏం చేయాలో అర్థమవుతలేదు. రాత్రి పగలు నిద్ర పట్టకుండా చేసినావు.
నేనెవరో మీకు సరిగ్గా తెలియదు కూడా తెలియదు. అలాంటిది మీరు ఎందుకు అలా అయిపోతారు?
ఓకే, ఉమ్, నేను చెప్తున్నా కదా, మనిషి తాకితే మనిషి తెలవాల్సిన అవసరం లేదు.
ఆ,
ఆ, దాని తర్వాత మీ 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 నా మీద ప్యాక్ చేసిన ప్రోమోనే ఏదో పెట్టుండే, అది చూసిన, అరే ఈ అమ్మాయా అని అనిపించింది ఒకటేసారి. ఆ, కొంచెం ఆలోచన వచ్చింది. మన నిజంగా మనసంతా పిచ్చి పిచ్చి అవుతుంది, నీకు అర్థమవుతలేదు. గాల్లో తిన్నట్టు అది వేరే అవుతుంది. ఆహా, ఇట్లా ఇక నా గురించి తెలుసు కదా, నన్ను అర్థం చేసుకొని నువ్వు చెప్పినావు కావచ్చు అని నేను అనుకున్నా, కానీ ఇంత దూరం చేస్తావు అనుకోలేదు అసలు.
మీరు కూడా ఎంత సీరియస్ గా తీసుకుంటారో నాకు తెలియదు.
నేను సీరియస్ గానే తీసుకుంటాను, నేను ప్రతిదీ సీరియస్ తీసుకుంటా తెలుసు, కానీ అసలు మాట్లాడుతున్నా. నువ్వు కూడా షూటింగ్ వచ్చినట్టున్నావు,
ఎప్పుడు?
షూటింగ్ రాలేదా నువ్వు? ఏదో చెట్టు సాంగ్ ఏదో దానికి వచ్చినట్టున్నావు.
ఆ, దానికి వచ్చిన.
అప్పుడు నేను ఏమన్నా ఎవరితో మాట్లాడినా?
అదే చూసిన, ఎవరితో మాట్లాడలేదు.
ఆ, నేను ఎవరన్నా ఎవరన్నా నాకు ఇట్లా అది ఇది అని పిలిచిందా అసలు? మీ జోలికి వచ్చింది అట్లా నార్మల్గా అందరు బిస్కెట్లు ఎత్తా ఉంటారు, బాయ్స్ అందరు వచ్చి అమ్మాయిలు కనిపించుతున్నారు, అట్లా చేసిందా?
మీరు అలా చేయలేదు కాబట్టి ఇప్పుడు ఈ మ్యాటర్ అంత సీరియస్ గా తీసుకోరని అనుకున్నా.
అంత సీరియస్, అంత అంత సైలెంట్ ఉండి పోయి ఇక నా పని నేను చేసుకొని కారం వండుకున్నాను. ఒక అమ్మాయి నన్ను ఇట్లా ఫోన్ చేసి I love you I love you అంటే డిస్టర్బ్ కదా మైండ్.
అంటే మీ ప్రాబ్లమ్స్ లో మీరు ఉన్నారు, పట్టించుకోలేదు అనుకున్నా, కానీ మీరు ఇంత సీరియస్ గా ఎందుకు తీసుకున్నారు అనుకున్నా.
సీరియస్ తీసుకున్నావు కాబట్టి నీకు కాల్ వచ్చింది. ఒక రెండు మూడు కాల్స్ ఫోన్ చేస్తే వేరే నెంబర్కి రాంగ్ నెంబర్ వెళ్ళిపోయినాయి. ఇప్పుడేమో నీకు కలిసిన తర్వాత కొంచెం హ్యాపీగా అనిపించే లోపు నువ్వు డైరెక్ట్ గుండాల బండి ఎత్తాను.
అమ్మా!
ఇప్పుడు నేను ఏం చేయాలి? నేను నాకు ఏం అర్థమవుతలేదు.
ఆ,
ఏ నిజంగా అమ్మా నేను చాలా ఫీల్ అయ్యాను. ఫీల్ ఫీల్ అంటే ఫీల్. నువ్వు ఆ రోజు అడిగినావు కదా I love చెప్పు, అదే I love you, I love you too చెప్పాలి కానీ thank you చెప్పు.
ఆ.
నాకు అది చెప్పాలని ఉన్నది, కానీ నువ్వు నాకు అసలు
అమ్మో వద్దు, ఆ పని మాత్రం చేయకండి.
ఎందుకు
ఎందుకు ఇప్పుడు ఏమైంది?
ఏమైందా నువ్వే చేసినావు, నువ్వే కాల్ చేసినావు, నువ్వే చెప్పినావు, ఆలోచింప చేసినావు, మైండ్ మొత్తం అంత పిచ్చి పిచ్చి చేసినావు, మనసులో ఏదో తెలియని ఫీలింగ్ కలిగించినావు.
ఇప్పుడు ఏమైంది మరి?
ఇప్పుడు ఏమైంది ఏమైంది మరి అని అంటే నువ్వే ఏం చెప్పట్లేదు కదా, మళ్ళీ నేను ఆ ఊరికి prank చేసిన అని చెప్పని అంటున్నావు. ఎంత బాధ అనిపిస్తుంది.
నేనేం చెప్పాలి?
నేనేం చెప్పాలంటే ఆ రోజు ఏం చెప్పినావు ఇప్పుడు మనస్ఫూర్తిగా చెప్పు, నేను కూడా మనస్ఫూర్తిగా చెప్తా.
ఏమని?
ట్రావెల్ చేద్దాం, నువ్వు అన్నట్టు నువ్వు అన్నట్టుగానే ట్రావెల్ చేద్దాం, మూవ్ ఆన్ అయిదాం.
ఆ, ఇంకా?
ఇంకా దాని తర్వాత ఏం జరుగుతుంది?
అమ్మో,
ఉమ్. నేను సీరియస్గా అంటున్నాను.
ఇదేదో నమ్మశక్యంగా లేదండి.
నే నీకు నమ్మక బుద్ధి కాకపోతే వీడియో కాల్ చేయని చెప్పినాను నేను.
అసలు
ఆ, నేను సీరియస్గా నేను జోకే చేయను కదా.
చెప్పండి.
ఛీ, నువ్వు నమ్ము నమ్మకపో, నిజంగా నేను చెప్తున్నా. ఫీలింగ్ కలిగిందంటే ఫీలింగ్ కలిగింది అంతే. చెప్పు అఖిల, ఇప్పుడు ఇప్పటికైనా మనస్ఫూర్తిగా చెప్పు. అలా
ఏమని చెప్పాలి నేను?
ఆ రోజు ఏం చెప్పినావు అది చెప్పు. అప్పుడు prank చెప్పినావు, prank చేసినావు, కానీ ఇప్పుడు నువ్వు హార్ట్ఫుల్గా హార్ట్లో ఉన్నది చెప్పు. నువ్వు భయపడకు, ఎవరికి భయపడకు, దేనికి భయపడకు, అర్థమైందా?
నేనెందుకు భయపడతా?
ఆ, మరి లేకపోతే నీకు ఆ ధైర్యం ఉన్నది కదా. నువ్వు నా నువ్వు నా లోపల ఇక అది చెప్తే డైలాగ్ అవుతుంది. ప్రేమను ఇట్లా అంటే స్టార్ట్ చేయించినావు నువ్వు, చిగిరించినావు, ఇదంతా డైలాగ్ అవుతుంది. అందుకే నాకు చెప్పలేకపోతాను ఆ మాట. నా మనసు ఖాళీ ఉన్న మనసులోకి ఇట్లా చిగురు చేసి నువ్వు లాస్ట్కి వస్తే నువ్వేమో మధ్యలో చూసి చూసి చెప్తావు మొక్కని. ఆ? హలో,
నేను నా మనస్ఫూర్తిగా ఆ మాట చెప్పలేదు.
మనస్ఫూర్తిగా ఇప్పుడు చెప్పు అని అంటాను కదా.
నాకు అలా చెప్పాలని లేదు.
అరే ఇప్పుడు నేను ఇప్పుడు నేను ఏం చేయాలి చెప్పు? నీ నీ వల్ల నేను ఇప్పుడు మళ్ళీ మెంటల్ టార్చర్ అనుభవిస్తుంది తెలుసా, నిజంగా చెప్తున్నా. మళ్ళీ ఒక కొన్ని డేస్ దాకా నేను పిచ్చోని కావాల్సిందే ఇప్పుడు దాని నుంచి కోలుకోడానికి.
వామ్మో, వెంకటేశ్వర స్వామి.
ఇప్పుడు షూట్స్ అన్ని బంద్ చేసుకో, ఇప్పుడు షూట్స్ అన్ని బంద్ చేసుకుంటా ఏం చేది మళ్ళీ ఇక మళ్ళీ మందు బంద్ చేసిన మళ్ళీ మందు స్టార్ట్ చేస్తా.
ఓ, ఆ అలవాటు కూడా ఉందా మీకు?
ఈ అలవాటు అంటే అప్పట్లో ఉండేది, బంద్ చేసిన మధ్యలో. ఇప్పుడు నాకు నువ్వు నువ్వు మళ్ళీ మధ్యలో వచ్చి చిగురు చేసి మధ్యలో ముక్క చేసిన తర్వాత నా గుండె తట్టుకుంటుందా?
జస్ట్ మాట చెప్పినందుకే ఇలా అయిపోతారా?
జస్ట్ మాట, ఆ జస్ట్ మాట అవుతుంది అది.
మరి?
చాలా డేస్ తర్వాత విన వినకూడని మాట వింటే ఎట్లుంటుంది చెప్పు?
ఆ?
ఆ? చాలా డేస్ తర్వాత వినకూడని మాట వింటే ఎట్లా అనిపిస్తుంది చెప్పు?
ఏమో మీకే తెలియాలి.
నీకే తెలవాలి, నువ్వు అది నాకు
చెప్పిన నాకే ఫీలింగ్స్ లేవు కానీ మీకెందుకు అలా అనిపిస్తుంది?
అంతే. అమ్మ- నిజంగా నువ్వు అమ్మాయి అనిపించినావు పోనీ, అంతే. ఇంకా ఆ పా- ఆ పాటలు కూడా నిజం, ఆడాల ప్రేమ వల్ల పిచ్చి పట్టిన మగాళ్ళందరూ ఆ పాటలు అన్నీ నిజమే నిజంగా.
ఆ?
ఇది నా మా నాన్న నేను నా షూటింగ్స్ ఏదో నేను చేసుకుంటూ నా పని నేను చేసుకుంటూ ఉంటే ఆ రోజు ఫోన్ చేసి డిస్టర్బ్ చేసి I love you అని I love you I love you I love you I love you అని చెప్పి అన్నిసార్లు చెప్పి నా మనసుకు యాక్టివేట్ చేసి ఇప్పుడేమో ఒక ప్రేమ చిగిరిపోయి చేసిన దాని తర్వాత మొక్కను అట్లనే మధ్యలో వేసి పడేస్తున్నావు. నాకు అమ్మతో చెప్తున్నా సీరియస్గా పిచ్చిలు ఎత్తుంది. నిన్న నుంచి కాల్ చేద్దామని అనుకుంటానా, కాల్ నిన్న నుంచి కాల్ చేద్దామని అనుకుంటున్నా నేను.
చెప్పాను కదా నేను అంతా prank కోసమే అని.
ఏ prank అనకు నువ్వు మళ్ళా. prank అంటే నాకు మనసు అంత ఎట్లా అవుతుంది, నువ్వు prank అనకు. ఇదేం prank కాదు.
ఓకే, మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు చెప్పేసేయండి, అంతా కాదు.
నేనేం చెప్పాలనుకుంటే నీకు అర్థమైంది, అది నువ్వు నాకు చెప్తే నీకు అర్థమవుతుంది.
నాకేం అర్థమైంది, మీరేం చెప్పాలనుకుంటున్నారో నాకే తెలియదు.
ఆ రోజు నువ్వేం చెప్పినావు ఇప్పుడు అదే చెప్పు, ఇప్పుడు నేను దానికి రిప్లై ఇస్తా అంటానా?
వద్దు.
ఏం కాదు, కావాలి.
నో.
ఎస్
నేను చెప్పలేను.
చెప్పు, ఏం కాదు. ఆ రోజు చెప్పినావా ఈ రోజు చెప్పలేవా?
అది ఆ రోజు prank చేసినాం కాబట్టి చెప్పినా.
నువ్వు prank అనకు అఖిల, మనసులో అంత ఎట్లా అవుతుంది.
అది prank కాబట్టి prank అనకపోతే ఇంకేమంటారు?
నువ్వు prank అన్నప్పుడల్లా గుండెల జిమ్ అంటుంది నాకు నిజంగా, నీకు అర్థమవుతలేదు.
వామ్మో.
ఉమ్.
మాటలకి నొప్పొద్దు.
సరే ఆ, సరే prank prank జరిగింది, prank జరిగింది. ఆ పాస్ట్ పాస్ట్ ఏ ఏ అయిపోయింది, ఏదో అయిపోయింది, అదంతా పక్కకు పెట్టే మనం ఫ్రెష్గా మాట్లాడుకుందాం నీట్గా.
ఓకే.
కొత్తగా పరి- కొత్తగా పరిచయం అయ్యారు. Hello, hi, I'm I'm Tony Kick.
hi.
నువ్వు నువ్వు కొత్తగా పరిచయం చేసుకో. మీ పేరండి?
ఆ?
మీ మీ పేరు?
నా పేరు అఖిల.
అఖిల, హాయ్, బాగున్నావా?
బాగున్నా, మీరు ఎలా ఉన్నారు?
ఆ, నేను బాగున్నా, చాలా బాగున్నా. అయితే మీకు ఆ, నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను అఖిల గారు.
చెప్పండి.
ఆ, మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకున్నా I love you అండి.
ఓ అమ్మో, thank you అండి.
అబ్బా, ఇది నా నా సేమ్ రొటీన్ డైలాగ్ చెప్పకు. నేను నేను నా మనసులో ఉన్న మాట నేను డైరెక్ట్ నీకు ఎంత ఓపెన్ చెప్తున్నా I love you అని. ఉం? హలో, నేను ఆ రోజు నువ్వు చెప్పినా నేను thank you చెప్పినా, నా నేను నా- నా ఒపీనియన్ అట్లా ఉండేది.
హలో.
దాని తర్వాత నా లోపల రేజ్ అయింది. నేను ఇప్పుడు నీకు డైరెక్ట్గా చెప్తున్నాను, నేను ఆ మాట చెప్పినా నీకు I love you two అని కూడా నేను చెప్పలేదు, I love you అని కూడా నేను ఇంతవరకు చెప్పలేదు, అమ్మకి చెప్పిన.
నాకు ఇష్టం లేదు.
ఏంటిది నీకేం ఇష్టం లేదు? ఏ అఖిల, మనం ఫ్రెష్గా ఫ్రెష్గా పరిచయం అవుతుంది, నువ్వు అట్లా అనుకో.
అయితే ఫ్రెష్గా పరిచయం అయితే
సర్లే, నీకు నా అర్థమవుతలేదు కానీ నేను చాలా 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 అప్సెట్ చాలా అప్సెట్ చేసినావు అఖిల.
చేసిన పరిచయం అయితే ప్రాంక్ చేసినా చేయాలా?
నువ్వు ఏమన్నా ఉంటే నాకు ఒక టూ మినిట్స్లో కాల్ చేసి చెప్పు. ఇక నేను నువ్వు నువ్వేదో prank అది ఇది అని అనుకుంటున్నావు నువ్వు నువ్వు నేను అది కాదు, నేను నిజంగా హార్ట్ఫుల్గా చెప్పినా ఇక నీ ఇష్టం. ఏమన్నా ఉంటే నాకు
సారీ, నేను జస్ట్ prank కోసమే చెప్పాను అంతే. మీరు హార్ట్ఫుల్గా చెప్పలేదు.
prank అని కాదు, ఏమో ఏమో నాకు తెలియదు అబ్బా. నేను నేనైతే చాలా సీరియస్ తీసుకున్నా. ఒక వన్ మినిట్ వెయిట్ చేస్తాను నీ కాల్ కోసం.
నో నో, నేను మళ్ళీ చేయలేను.
ఎందుకు చేయలేవు? బ్యాలెన్స్ లేదా? నేను ఏమిస్తా.
చేస్తే ఏదైనా ఉంది అనుకుంటారు కదా, ఏం లేదు కాబట్టి చేయలేను.
ఏమున్నా లేకున్నా ఫోన్ అయితే చేసి చెప్పు నాకు.
ఏమని చెప్పాలి?
I love you two అని చెప్పు.
నో, నేను చెప్పలేను.
చెప్పు.
చెప్పను, చెప్పలేను.
నువ్వు నా లోపల ఖాళీగా ఉన్నోన్ని వచ్చి గెలికి I love you I love you అని చెప్పి అన్నిసార్లు చెప్పి మనసులో లోపల ప్రేమను పెంచి ఇవన్నీ చేసి నువ్వు మైండ్లో రన్ అయ్యేటట్టు చేసి నిద్ర పట్టకుండా చేసి అన్నం తినకుండా చేసి ఇవన్నీ చేసి కొంచెం హ్యాపీగా అనుకునే తర్వాత వెంటనే నువ్వు నన్ను గుండెల బండి ఎత్తిన బండి ఎత్తేసినట్టు చేస్తే ఎంత బాధ అనిపిస్తుంది అఖిల.
అమ్మో ప్రేమ. ఆ,
అఖిల
అది మీకు తెలుసు కదా prank అని.
నాకు ఇట్లా తెలుస్తుంది. నాకు ఏమైనా ఫోన్ చేసి చెప్పారా? నేను మీకు ఫోన్
మీరు ముందే అనుకున్నా అని చెప్పారు కూడా.
నేను నేను నీలాగానే డౌట్ పడినా ఫస్ట్. ఇప్పుడు నువ్వు ఎట్లా డౌట్ పడతావు prank అనుకోని
ఉమ్.
అంతే. కానీ లేకపోతే నా మనసులో ఉన్న మాట అయితే ఇది.
ఇప్పుడు ఏం చేద్దామంటారు అయితే మరి?
ఏం చేద్దాం, నువ్వన్నట్టే ఆ రోజు ప్రాంక్లు అన్నట్టే కలుద్దాం, మీట్ అవుదాం, జర్నీ చేద్దాం.
అవన్నీ నా డైలాగులు అసలు కానే కావు.
మరి ఎవరి
అన్నయ్య వాళ్ళు చెప్పారు, నేను చెప్పాను అంతే.
సరే అనే వాళ్ళు చెప్పిరో ఏది చెప్పిరో ఎవరు చెప్పిరో కానీ నేనైతే ఇప్పుడు నేను నీతో డైరెక్ట్ చెప్తున్నా, మనం జర్నీ చేద్దాం. నీకే అర్థమవుతుంది కదా, నువ్వు నన్ను చూసినావు కదా,
చూసిన.
నా బిహేవియర్ చూసినావు కదా, నేను ఏందో తెలుసు కదా నీకు. హలో,
ఆ,
సరే అంతే అఖిల, అయ్యా ఇంకేం లేదు, ఇదే మాట్లాడదామని ఫోన్ చేసిన. నువ్వు కూడా ఆలోచించు, నీకు కూడా ఏదో టైంలో ఆలోచన వస్తుంది కదా, ఫోన్ చేయి.
ఆ.
ఈ నంబర్ నాది ఫిట్ చేసుకో,
నాకేం ఆలోచన రాదు, మీరు ఎక్స్పెక్ట్ చేయకండి.
నేను కూడా నీ నంబర్ ఫిట్ చేసుకుంటాను. నేను నిన్ను డిస్టర్బ్ చేస్తూనే ఉంటా, ఫోన్ చేస్తూనే ఉంటా.
అమ్మో, మిమ్మల్ని డిస్టర్బ్.
చేసినందుకు డిస్టర్బ్ చేస్తారా?
నన్ను డిస్టర్బ్ చేసినావు, చాలా డిస్టర్బ్ చేసినావు. సరే అయితే రివెంజ్ ఏం కాదు, నాకు అంత మైండ్ అంత ఎట్లా ఉన్నది, అంత తల తిరిగినట్టు అవుతుంది, కడుపులో అంత ఎట్లా అవుతుంది.
ఇది రివెంజ్ అయితే?
నువ్వు ఒప్పుకుంటావు
అసలు నా గురించి ఏం తెలుసు అని అంత సీరియస్ గా తీసుకున్నారు మీరు?
తెలుసుకుంటా, నేను తెలుసుకుంటా, నీ గురించి తెలుసుకుంటా, నీ గురించి నీతో నాతో జర్నీ చేస్తే నువ్వేంటో తెలుస్తుంది, నేనేంటో నీకు తెలుస్తుంది.
నేను చాలా సైకో, పిచ్చి పిచ్చి చేస్తా మొత్తం.
నేను కూడా సైకో, ఎవరైనా పిచ్చి పిచ్చి చేస్తే వాళ్ళని పిచ్చి పిచ్చి కొడతా.
అమ్మా.
సరే ఏమో ఆలోచించుకో. ఒక్క నిమిషం ఉన్నావు, ఫ్రెండ్ వస్తున్నాడు, మళ్ళీ వారం ఇజ్జత్ పోతుంది.
ఓకే.
లైన్ ఫోన్ దగ్గరనే పెట్టుకో.
ఓకే.
నా ఒక్క నిమిషం అట్లా మళ్ళా మళ్ళీ అట్లా బ్రేక్ ఇస్తే కొంచెం అమ్మాయి ఇది prank కాదా అని ఆ డైలాగ్ వల్ల పడుతుంది కాబట్టి నేను ఆ బ్రేక్ ఇచ్చిన. మళ్ళీ ఒకసారి చేద్దా అట్లా డాగ్ వేయాలన్నట్టు ఇట్లా జరుగుతుంది. మొత్తానికైతే యుద్ధం జరుగుతుంది, ఒక యుద్ధమే జరుగుతుంది, ప్రేమ యుద్ధం జరుగుతుంది. నా మీద నా మీద నాకు ఊచుకోండి. First I love you, నాకు I love you two చెప్పకపోవడం నాకు ఇజ్జత్ అనిపిస్తుంది. అయితే ఇప్పుడు మళ్ళీ కాల్ చేస్తా.
ఏమైపోతానే మనసిక ఆగేలా లేదే.
హలో
హలో.
చెప్పు. రే ఆ డోర్ వేసుకోరా వాళ్ళు ఇటు మీరు బబ్లు వాళ్ళ. సరే అడోరి. హలో హలో
ఉమ్, చెప్పండి.
చెప్పు చెప్పు, ఏం ఆలోచించుకో,
ఏం ఆలోచించిందాక?
ఏదో ఒకటి జర్నీ చేద్దాం, చేస్తే తెలుస్తుంది కదా నా గురించి నీకు, నీ గురించి నాకు. నా గురించి తెలుసుకోవాల్సిన అవసరం నీకు ఆల్మోస్ట్ తెలిసి ఉంటుంది.
ఆ?
నా గురించి తెలుసుకోవాల్సిన అవసరం లేదు, నీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది నా గురించి అంటున్నా.
ఆ, మీ గురించి నాకేం తెలుసు? నాకేం తెలియదు.
అమ్మా ఏం తెలియదా?
నాకేం తెలుసు?
సరే ఇంకా బెటర్ ఇప్పుడు.
తెలుసు మీరు టోనీ గారు సౌత్ ఇండస్ట్రీలో పెద్ద హీరో అని.
అవునా
ఆ, అదొక్కటే తెలుసు.
సరే కానీ హలో,
ఉమ్, ఆ,
ఇప్పుడు నా గురించి నా గురించి నీకు పూర్తిగా తెలియదు, నీ గురించి నాకు పూర్తిగా తెలియదు కాబట్టి ఇద్దరం మంచిగా జర్నీ చేస్తే ఆటోమేటిక్గా అర్థమైపోతుంది.
ఆ.
ఇప్పుడు
ఎందుకు జర్నీ ఎందుకు?
అరే నువ్వు నన్ను అర్థం చేసుకోవబ్బా.
అరే పెళ్లి చేసుకొని ఏం చేయాలి?
పెళ్లి చేసుకోవాలి,
ఏంటి
పెళ్లి చేసుకోవాలి
మీరు మాట్లాడుతున్నారు? మీరు అసలు నరాలు కట్ అయిపోతున్నాయి ఇక్కడ.
అంటే పెళ్ళికి కూడా నాకు అంత లేదంటావా?
ఆ, ఏంటిది?
పెళ్ళి చేసుకునేంత కూడా నాకు లేదంటావా?
ఆహా, అలా అని కాదు.
ఆ, అంటే నేను సరే, నేను నల్లగానే ఉంటా, అంత తెల్లగా ఏమి ఉండా, నీకు కలర్ కావాలా?
నో, నాకు కలర్తో ఏం పని, మనసుంటే చాలు.
సరే, అంటే బ్యాక్గ్రౌండ్ ఏమన్నా, అంటే మనీ గిని ఏమన్నా దాని గురించి ఆలోచిస్తావా?
లేదు, మనీ ఎందుకు, మనసుంటే చాలు అంటున్నా కదా.
అంటే మరి ఆ మనసు నాకు లేదంటావా?
నా అసలు తెలియదు కదా మీ గురించి నాకు.
అరే ఒక మనిషి గురించి తెలుసుకోవడానికి ఒక సెకండ్ పడుతుంది. అన్నం ఉడికిందా లేదా ఒక బియ్యం ఇట్లా ఉంటే అర్థమవుతుంది. నువ్వు నా గురించి ఆ రోజు చూసినా కూడా నీకు అర్థం కాలేదా?
నాకు అస్సలు నమ్మశక్యంగా లేదు. నేను నమ్మను.